డిఎస్పీ గారిని మా తమ్ముడు శివనాథ్ రెడ్డి ఎక్స్ఎమ్మెల్సీ మిగతా నాయకులతో కలిసి డిఎస్పీ గారిని ఈరోజు శాలువా కప్పి బుకే ఇచ్చి అభినందించడం జరిగింది. కారణం, ఆయన ఈ ఎన్నికలు ఎప్పుడు జమ్మలమడుగు చరిత్రలో జరగని విధంగా చాలా శాంతియుతంగా ఎటువంటి చిన్న గొడవ లేకుండా ఎన్నికలు జరిపి ప్రతి ఒక్కరూ ఓటు వేసుకునే విధంగా ఆయన ప్రయత్నం చేసినాడు. గతంలో జమ్మలమడుగు పట్టణానికి కానీ జమ్మలమడుగు నియోజకవర్గానికి ఒక చెడ్డ పేరు ఉండేది. రిగ్గింగులు చేస్తారని, ఓట్లకు రానియరని, గలాట చేస్తారని చెప్పని. కానీ ఈ ఎన్నికలు ఆయన, ఆయన సిబ్బంది మొత్తం అన్ని పోలీస్ స్టేషన్లో పనిచేసే సర్కిల్ ఇన్స్పెక్టర్లు, ఎస్ఐ గారు, ఏఎస్ఐలు, హెడ్ కానిస్టేబుల్, కానిస్టేబుల్ అందరూ కూడా మంచి కోఆపరేషన్తో ఈ ఎన్నికల్లో ఎక్కడే కానీ ఒక చిన్న ఘటన జరగకుండా ఎన్నికలు ప్రశాంతంగా జరిగేట్టు చేశారు. దానికోసం రెండోది, ఈ బంగ్లాను టౌన్లోనే చాలా ఇబ్బందిగా ఉండేది. బంగ్లాను సుందర స్థలంగా, సుందర వదనంగా తీర్చిదిద్దినాడు. దీనికోసం ఆయన ఈరోజు సన్మానం చేసి టౌన్లో కూడా ఇటువంటి కార్యక్రమాలు ఏమన్నా ఉంటే చేయాలని చెప్పి ఆయన్ను విజ్ఞప్తి చేసిన. ఆయన కూడా సంతోషంగా అంగీకరించినాడు. త్వరలో టౌను ఈ విధంగా తయారవుతుందని చెప్పి ఆశిస్తున్నా. ప్రైవేట్ స్థలాల్లో చాలామంది రియల్టర్లు, భూస్వాములు స్థలాలు కొనిపెట్టి ఐడియల్గా వదిలిపెట్టినారు. దానిలో ఏమి ఆ స్థలాల గురించి కంప చెట్లు మొలిచినా నీళ్లు నిలబడినా పట్టించుకోవడం లేదు. దీనివల్లనే జమ్మలమడుగు పట్టణంలో ఎక్కువగా దోమలు వ్యాప్తి చెందుతున్నాయి. అక్కడ దోమలు గుడ్లు పెట్టడం, మున్సిపాలిటీ వాళ్ళు కూడా ఆ ప్రైవేట్ స్థలాల జోలికి పోలేదు కాబట్టి కేవలం డ్రైనేజీలు మాత్రమే వాళ్ళు గమనిస్తున్నారు. ఈ ప్రైవేట్ స్థలాలను కూడా అధికారులు, డిఎస్పీ గారు, ఆర్డీఓ గారు, మున్సిపల్ కమిషనరు, తహసీల్దారు, మిగతా అధికారులు, ఇతర టౌన్ అభివృద్ధి కోరుకునే ప్రజలందరూ ఒక కమిటీ మాదిరి ఏర్పడి ఈ టౌన్లో ఉండే ఈ స్థలాలన్నీ నీళ్లు నిలబడకుండా, చెట్లు లేకుండా బూడిపిస్తే టౌన్ సుందరంగా ఏర్పడే పరిస్థితి ఏర్పడుతుంది. డిఎస్పీ గారిని ఈ సందర్భంగా నేను ఆయన్ని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది.